జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం జనవరి నెల 23వ తేదీ గురువారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి 23వ తేదీ గురువారం రోజు సింహరాశి వారు చక్కటి అదృష్టాన్ని పొందారు అని ఘంటాపథంగా చెప్పవచ్చు. ఈరోజు గోచారం ప్రకారం సింహరాశి వారికి కాలం మొత్తం పట్టిందల్లా బంగారమేనా అన్నట్లుగా ఉంటుంది. అందుకే రోజంతా ప్రశాంతంగా, ఆనందంగా, హాయిగా, జాలీగా గడిచిపోతుంది. మీకు ఏ విధంగా ఉండాలి అనిపిస్తే ఆ విధంగా ఈరోజు ఉంటారు. వర్క్ చేయాలి అనుకుంటే చేస్తారు, లేకుంటే రెస్ట్ అయినా తీసుకుంటారు. ఎక్కడా కూడా హడావిడి పడకుండా మీకు తోచిన ప్రకారంగా, మీ ఇష్ట ప్రకారంగా సింపుల్గా, తెలివిగా అన్ని పనులను చక్కబెట్టుకుంటారు. ఇందులో మాత్రం డౌట్ లేదు. కొన్ని కీలకమైన వ్యవహారాల పట్ల అనూహ్యమైన నిర్ణయాలను తీసుకునే అవకాశం ఉంది. బయటి వ్యక్తుల ద్వారా ఒక విలువైన సమాచారం మీకు అందుతుంది. మీ గురించి పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారో అనేది ఈరోజు మీకు బాగా అర్థమవుతుంది. ఎదుటివారి మనసులో ఏముందో సులువుగా తెలుసుకుంటారు. దూరప్రాంత ప్రయాణాలకు కలిగే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఏదైనా పని చేయాలన్నా, ఒక నిర్ణయం తీసుకోవాలి అన్నా ఒకటికి రెండుగా ఆలోచనలు చేసి ఆ తరువాత ముందడుగు వేస్తారు. పరిచయాలన్నీ ఉపకరిస్తాయి. ఏదైనా సహాయం కావాలంటే చెయ్యి అందించేవారు తప్పకుండా ఉంటారు. ప్రేమలు ఫలప్రదమవుతాయి. స్నేహాలు మరింతగా బలపడతాయి. మొత్తం మీద సింహరాశి వారు ఈ రోజంతా బ్రహ్మాండమైన శుభాలను పొందబోతున్నారు అని చెప్పవచ్చు. ఈ గురువారం రోజు సింహరాశి వారు తెలుపు రంగు దుస్తులను ధరించకండి. హనుమాన్ చాలీసాను పఠించండి. ఈ గురువారం రోజున ఉన్నటువంటి తిథి నవమి, నక్షత్రం విశాఖ నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:36 నుండి 11:21 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:04 నుండి 3:48 వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు సాయంత్రం 6 గంటల నుండి 6:45 వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం వ్యాపారపరమైన చర్చలకు అలాగే విద్యా విషయాలకు కాలం అనుకూలంగా ఉంది. ఇక ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి గురువారం వచ్చింది కాబట్టి పచ్చిపాలతో పసుపును కలిపి నుదుటిన తిలకంగా ధరించండి. అలాగే మీ ఇష్ట దైవానికి పసుపును ఆభరణంగా సమర్పించండి. ఈ రెండు పనులు చేసి దినచర్యను ప్రారంభం చేస్తే తప్పకుండా శుభం కలుగుతుంది. ఈ గురువారం రోజు విశాఖ నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి గురు సంబంధమైన దోషాలకు శాంతులు చేయించుకోవడానికి ఇది అనుకూలమైన రోజు అవుతుంది.
అలాగే గురుబలాన్ని పెంచుకోవడానికి గాను పరిహారాలను పాటించుకోవడానికి కూడా ఇది అనుకూలమైన సమయం అవుతుంది. విశాఖ నక్షత్రం వచ్చిన ఈ గురువారం రోజు నుండి ప్రారంభం చేసి ప్రతిరోజు ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ ఇంద్ర సహస్రనామ స్తోత్రాలను పారాయణం చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి, అధికారం పెరుగుతుంది, సమాజంలో గౌరవం దక్కుతుంది, రాజకీయాల్లో పలుకుబడి పెరుగుతుంది. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామివారికి ఆరాధన చేస్తే స్వామివారి యొక్క అనుగ్రహంతో వేగవంతమైన సత్ఫలితాలు పొందుతారు. ఈ గురువారం రోజు మనమంతా ఓం జగదాంపతయే నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు సాయంత్రం ఒక కలశం తీసుకొని అందులో మంచినీరు, పాలు పోసి అలాగే కుంకుమ, పసుపు, గంధం, పుష్పాలను వేయాలి. తరువాత ఈ కలశాన్ని పూజించి దానిలోని నీటితో తులసి చెట్టుకు, గడపకు సంప్రోక్షణం చేయాలి. అలాగే తీర్థంగా స్వీకరించాలి. ఇలా చేసిన వారికి వ్యాపారంలో అభివృద్ధి, ఆనందం మరియు ధైర్యం పెరుగుతాయి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.